పెద్దలు అందరికీ, అలాగే వేదిక అయినటువంటి జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, జిల్లా కార్యవర్గం, రాష్ట్ర నాయకులు, నాయకులు, అలాగే మమ్మల్ని అందరినీ ఆశీర్వదించడానికి ఏలూరు జిల్లా నలుమూలల నుంచి స్వచ్ఛందంగా తరలినటువంటి ప్రతి నాయకుడికి, కార్యకర్తకి, అభిమానులకి మనస్ఫూర్తిగా పాదాభివందనం చేసుకుంటున్నాను. ఎందుకంటే చాలా తక్కువ సమయం అయింది, పార్టీ ఇబ్బంది పడి, కానీ మొక్కవోని ధైర్యంతో మేమున్నాం, జగన్మోహన్ రెడ్డి గారి సైన్యంగా మేమున్నాం, మీ అందరికీ అండగా అంటూ వేలాదిగా తరలినటువంటి మీ అందరికీ కూడా మరొకసారి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, పెద్దలందరూ చెప్పారు, కూటమి ప్రభుత్వం సంవత్సరం కాలం టైం ఇద్దారి, ఏమైనా మార్పు వస్తేమో ప్రజలకి వాళ్ళు ఇచ్చిన వాగ్దానాలు నిలబెట్టుకుంటారేమో ఆలోచన చేశాం. కానీ చాలా తక్కువ సమయంలో కేవలం 4-3 నెలల్లోనే ఇంత వ్యతిరేకత నాకు తెలిసి భారతదేశ చరిత్రలో ఏ పార్టీకి, ఏ జిల్లాలో, ఏ రాష్ట్రంలో ఏ ఎవరికి రానంత వ్యతిరేకత ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం మూటగట్టుకోవడం జరిగింది. సూపర్ 6 లేదు, 125 హామీలు ఇచ్చారు, అవి లేవు. ఆఖరికి జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో పిల్లల చదువులకి, హాస్పిటల్కి, అలాగే విద్యకి, వైద్యానికి అన్నీ కూడా రాష్ట్రాన్ని దేశంలోనే మొట్టమొదటి స్థానంలో పెట్టి ఈ రాష్ట్రానికి గొప్ప పేరు తీసుకురావడం జరిగింది. ఆ పథకాలన్నీ ఆపారు. మెడికల్ కాలేజీలు సుమారు 17 కాలేజీలు మరి ముఖ్యమంత్రి గారు గ్రౌండింగ్ చేస్తే అన్ని మెడికల్ కాలేజీలని ప్రైవేట్ వారికి దారాదత్తం చేయడానికి ఈరోజు పవన్ గారు జరుగుతూ ఉంది. ఎక్కడా కూడా ఈ ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీలు నిలబెట్టుకోలేదు. కేవలం ప్రతి నెల 1వ తారీఖున 10 నెలల నుంచి ఇచ్చిన పెన్షనే మళ్ళీ ఇవ్వడం కోసం, ఆ పెన్షన్ని మళ్ళీ ఏదో జిల్లాకెళ్తాం, ఏదో మూలకెళ్తే ముఖ్యమంత్రి గారు వస్తారంటాం, అక్కడ మీటింగ్ పెట్టడం, ఆ పెన్షన్లు ఇవ్వటం, జగన్మోహన్ రెడ్డి గారిని, మన పార్టీని, లేకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని, గత ప్రభుత్వాన్ని మళ్ళీ వాళ్ళు 100 నిమిషాలు మీటింగ్, 90 నిమిషాలు మన గురించే మాట్లాడతాం. నాకు తెలిసి ఇదంతా కూడా పాజిటివ్ ప్రాపగండా అనుకున్నారు వాళ్ళు, నెగిటివ్ ప్రాపగండా అవుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు చేసిన మంచిని ప్రజలు గుర్తుపెట్టుకుని, ఎందుకంటే గతంలో మన ప్రభుత్వం వచ్చినప్పుడు కులం, మతం, ప్రాంతం, పార్టీ లేకుండా ప్రతి ఒక్కరికి కూడా సంక్షేమ పథకాల్ని ముఖ్యమంత్రికి అందజేయడం జరిగింది. ఈరోజు మళ్ళీ వాళ్ళు వస్తే ఎవరు ఎటు తిరిగితే ఏం పథకం మేము మూసేస్తారు, ఏమి ఇవ్వరు అని చెప్పి భయపడి ఈరోజు ప్రజలు ఇంకా తిరగబడలేదు. కానీ ప్రతి ఒక్కరి మనసులో ఉంది, 100కి 90% మనసుల్లో ఉంది. ఈ రోజు ఎలక్షన్ పెడితే 175 స్థానాలు, 25 ఎంపీలు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవడం ఖాయం. అంత వ్యతిరేకత కూడా ఉన్నటువంటి పార్టీలు జనసేన, టీడీపీ, బీజేపీ కూటమి ప్రభుత్వం. తప్పకుండా వాళ్ళ రెడ్ బుక్ రాజ్యాంగానికి మన దగ్గర ప్రతి కార్యకర్త దగ్గర రెడ్ బుక్ ఉంది. దాన్ని అన్ని త్వరలోనే బయట పెడతాం. తప్పకుండా వాళ్ళు నిజంగా ఎప్పుడో 5 ఏళ్ల క్రితం జరిగిన గొడవలు కూడా ఈ రోజు బయటకు తీసి కేసులు కట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని, కార్యకర్తలు ఎంత ఇబ్బంది పెడుతున్నారో ప్రతి ఒక్కరు కూడా గుర్తుంచుకోవాలి. ఈ రోజున మనకి టైం వస్తుంది, 5 ఏళ్ళు కాదు 10 ఏళ్ల క్రితం కేసులు కూడా బయట పెడతాం. వాళ్ళందరికీ తగిన శిక్ష అనుభవిస్తామని చెప్పి తెలియజేసుకుంటూ ఈ రోజు చక్కటి సమావేశానికి వచ్చిన ప్రతి ఒక్కరికి మరొకసారి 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 నా హృదయపూర్వక అభినందనలు, thanks తెలియజేసుకుంటూ సెలవు.